చివరి పరిపాలనా సంవత్సరం 2024 నాటికి స్కూల్స్ బాగుపడినాయా లేదా? మీరు రండి, గ్రామాల్లో చూద్దాం, కలిసి చూద్దాం, తిరుగుదాం, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి. ఆ డెవలప్మెంట్ ఏం కనిపించట్లేదా? అసలు ఈ స్కూల్స్ బాగు కోసం పరితపించింది ఎవరు? మేమైతే చెప్తున్నా, అవసరానికి మించి సమయాన్ని పెట్టారు. అసలు ఎంత దాని మీద ఒక కసిగా మనసు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్స్ని అభివృద్ధి చేశారు అని అంటే, పిల్లల మెనూ దగ్గర నుంచి వాళ్ళ వాడే బ్యాగుల దాకా ముఖ్యమంత్రిగా స్వయంగా కూర్చుని నాణ్యతని కూడా ఫైనలైజ్ చేసి, నాకు బాగా గుర్తు, ఒక సమావేశంలో ముందు ఒక సంవత్సరం పాటు ఇచ్చిన పిల్లల బ్యాగులు వేసుకుంటే బరువుగా ఉంటుంది అని అంటే, నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇక్కడ బ్యాగ్కి భుజానికి నొప్పి రాకుండా పిల్లలకి స్పాంజ్ కూడా పెట్టించాలని సీఎం గారు చెప్పిన మీటింగ్లో నేనున్నా ఆ రోజు. అంత ప్రేమగా సొంత బిడ్డల్లాగా, సొంత మేనమామ తమ ఇంటి బిడ్డల్ని ఏ విధంగా చూస్తారో అంత బాగా ఆయన చేస్తే ఏమీ జరగలేదంట. అంటే అంతకుముందు రోజుకొక మెనూ పెట్టారా? సిబిఎస్సి తీసుకొచ్చారా? ఐబీ తీసుకొచ్చారా? ఇంగ్లీష్ మీడియం పెట్టారా? సబ్జెక్ట్ టీచర్ల కాన్సెప్ట్ ఉందా? ట్యాబులు ఇచ్చారా? ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ఇచ్చారా? స్మార్ట్ టీవీలు, ఇంటర్నెట్ కనెక్షన్లు ఉన్నాయా? తాగునీళ్ళు ఉన్నాయా? ఆర్ఓ ప్లాంట్ ఉందా? టాయిలెట్స్ ఉన్నాయా? బాయ్స్కి గర్ల్స్కి వేరు వేరు టాయిలెట్స్ ఉన్నాయా? అసలు మౌలిక వసతులు కనీసం కరెంటు లేకుండా, ఫ్యాన్ లేకుండా ఉన్న స్కూల్స్ని బాగు చేశారా లేదా? ఈ ప్రశ్నలకి సమాధానాలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కాదు చెప్పాల్సింది. గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు చెప్తారు, ఆ పిల్లల తల్లిదండ్రులు చెప్తారు. నాడు నేడు కింద మౌలిక వసతుల కల్పనకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అత్యద్భుతంగా దేశంలోనే ఒక మార్కు ఉండే విధంగా ప్రభుత్వ పాఠశాలని, విద్యని తయారు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా?